తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
Bhadradri Kothagudem జిల్లా కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని యూనిటీ మార్చ్ కార్యక్రమాన్ని ఈ రోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు కెవి రంగాకిరణ్, జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు. పటేల్ విగ్రహానికి పూలమాలలు అర్పించి ఆయన జాతీయ సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా రంగా కిరణ్ మాట్లాడుతూ, భారతదేశ విభజన సమయంలో 565 సంస్థానాలు దేశంతో కలవడానికి ఆసక్తి చూపనప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ దౌత్యం, చర్చలు, అవసరమైతే కఠిన నిర్ణయాలతో ఆ సంస్థానాలను భారత యూనియన్లో విలీనం చేశారని చెప్పారు.
Among these crowd we have our NCC cadets. ఎంతో గర్వంగా ఉంది. The first Iron Man of India. ఇప్పుడు చాలా మంది అయితే సముద్ర దాటి, సైక్లింగ్ చేసి, రన్నింగ్ చేసి ఐరన్ మ్యాన్ అంటారు, కానీ first Iron Man of India Sardar Vallabhbhai Patel. ఆ రోజుకి దేశమంతా ఒకటి చేశారు. చాలా.